సంఘం కొరకు అయ్యా తనకు అప్పగించిన పరిచర్య నమ్మకముగా కొనసాగించడానికి కృప చూపించండి. అంతం వరకు కూడా ప్రభా నమ్మకముగా కొనసాగించడానికి సహాయము దయచేసి మహిమ పొందమని యేసు నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు. నీ కుమారుని మీద నీ అభిషేకము, నన్ను నీ అగ్ని అభిషేకముతో నింపమని ప్రార్థిస్తున్నాను. నీ మహిమతో నింపమని ప్రార్థిస్తూ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. చౌదరి గారు ప్రార్థన.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, పరిశుద్ధుడా, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువా, మీ ఘనమైన నామమునకై, శక్తిగల నామమునకై, అన్ని నామముల కన్నా పై నామమైన నజరేయుడు యేసు నామములో మీ సేవకులకు ప్రభువా, అయ్యా నీ కుమారుడు విజయ్ కుమార్ పక్షంగా నీ పాద సన్నిధికి వస్తున్నాం. దేవా మీ స్తోత్రము. దేవదూతలకు లేని పరిచర్య, ఉన్నతమైన పరిచర్య, అద్భుతమైన పరిచర్య. దేవాదిగో తండ్రి నాయన, నీ సువార్త ప్రకటించకు నాయన, నశించిపోతున్న ఆత్మ రక్షణ నడిపించుటకు నాయన, పరిశుద్ధాత్మ పూర్ణుడై దేవా ఆత్మ వశములో నీ కుమారుడు నాయన నీ పరిచయం చేయటానికి నాయన, అయ్యా నీ దాసునుగా ప్రభువా మీ నామను బట్టి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాం. ఆదినాన అపోస్తలుడు ప్రభువా, అయ్యా అదిగో తండ్రి ప్రభువా, పౌలు బర్నబాలను అభిషేకించి సువార్త సేవ పంపించారు. అలాగే దేవా మీ దాసులు తండ్రి విజయ్ కుమారుని ప్రభు మీ యొక్క నామను బట్టి అభిషేకిస్తున్నాం. తండ్రి మీరు అభిషేకించండి అయ్యా. నీ అభిషేకం కావాలయ్యా, నీ బలమైన ఆత్మ సంచారము కావాలి ప్రభు. నీ పరిశుద్ధాత్మ పూర్ణుడై నీ కుమారుడు ఆయన అయ్యా నీ ఆత్మచేత నింపబడి ఆత్మ పూర్ణుడై ఆయన దేవా నీ దాసులు వెళుతున్న దురాత్మలు పారిపోవాలా, రోగములు తగ్గిపోవాలా. దేవాదిగో తండ్రి కుంటివారు నడవాలి, గుడ్డివారు చూడాలా, మూగవారు మాట్లాడాలా, చనిపోయిన వారు లేవాలయ్యా. అలాంటి అద్భుతమైన పరిచయం నీకు మనకు అప్పగించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. మీకు వందనాలు. ఇదిగో ప్రభు అపోస్తులుగా తండ్రి పంపబడిన వానిగా, దేవుని చేత పంపబడిన వానిగా నీ కుమారుడు తండ్రి తనకిచ్చిన పరిచర్య జరిగించడానికి సహాయము దయచేయండి. మీ దాసుడు మీ సేవకులు మీ నామను బట్టి అభిషేకిస్తుండగా ప్రభువా పరిశుద్ధాత్మ నీ కుమారుని పట్ల మీ చిత్తము జరిగించండి. రానున్న కాలంలో అద్భుతమైన సేవ చేయడానికి, నమ్మకమైన సేవ చేయడానికి ప్రభువా, అలాగే దేవా నీ చిత్తము చేయడానికి మనం బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే శిరస్సు అరికాలుకున్న ప్రతి అవయమునైనా అయ్యా నూతన శక్తి, నూతన బలం, నూతన అభిషేకం, నూతన ప్రత్యక్షతలతో ప్రభువా నీకు మనం నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా మీకు వందనాలు. పరిచర్య మీది, పని మీది ప్రభువా. అయ్యా ఈ పరిచర్య నమ్మకంగా అలాగే పై సేవకులు నాయన దాసులు అయ్యా సాంప్రదాయ గారిని బట్టి వందనాలు. అలాగే తండ్రి తల్లి మాలతి గారిని బట్టి వందనాలు. ఆ పరిచర్య బట్టి స్తోత్రం చేస్తున్నాం. అక్కడ బాల్యము చెదిగిన నీ కుమారుడు ప్రభువా రానున్న కాలంలో తండ్రి నీ కొరకు అద్భుతంగా వాడబట్టుకు సహాయం దయచేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో మీ దాసులుగా అభిషేకిస్తున్నాం. మీరు అభిషేకించిన ఆయన నీకు మనం బలపరిచి అద్భుతమైన సేవ సేవ చేయడానికి సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. సాంప్రదాయ ప్రార్థన చేస్తారు.
ప్రేమమయుడా మీకు.